హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. యాక్చువల్లీ రాత్రి ఎడిట్ చేశాను కానీ రికార్డింగ్కి అవ్వలేదండి. ఇక బాగా నిద్ర వచ్చేసి వన్ అయింది అప్పటికే. ఇక పడుకుని పోయాను. మార్నింగ్ ఎపిసోడ్ పంపించడానికి అసలు వీడియో రెడీగానే లేదు. ఇదిగో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటంటే నాకు ఎడిటింగ్ ఇదంతా చాలా చాలా కొత్త. నేను ట్వంటీ మినిట్స్ పైన ఎపిసోడ్ ఇవ్వడం వల్ల వీడియో కన్వర్టింగ్కి వన్ అవర్ తీసుకుంటుంది. నేను ఎడిట్ ఎడిట్ చేసిన టైం కాకుండా ఎక్స్ట్రా వన్ అవర్ పడుతుంది. సో ప్రాబ్లం అదే అన్నమాట. అంటే ఇదంతా మీతో చెప్పాలని కాదు, కానీ ఎందుకు లేట్ అయిందో చెప్పే బాధ్యత ఉంది కదా, అందుకోసం అన్నమాట. మీ లైక్స్, కామెంట్స్ మర్చిపోకండి, అవే నాకు బలం. సబ్స్క్రిప్షన్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. Priyasakhi thirty seventh part. అతని సమాధానం కోసం చూస్తున్న ధరణికి అతని ప్రశ్న ఆశ్చర్యాన్ని ఇస్తోంది. నీకు డ్యాన్స్ వచ్చా? అతడు సడన్గా అడిగిన ప్రశ్నకి ఉలిక్కి పడ్డట్టు చూసింది. డ్యాన్సా? రాదు అంది. మరి వేశావుగా అన్నాడు అతడు. నేనా? ఎప్పుడు? ఒక బొడ్డోడిని పెట్టుకుని చేశావు, అబద్ధం చెప్పకు అన్నాడు ఆమె మెడ కింద వేళ్లతో రాస్తూ. రెండు క్షణాలు ఆలోచించాక, ఓహ్ అదా, అది స్కూల్ ఫంక్షన్ అప్పుడు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి స్కూల్ టీచర్, కృష్ణుడి పక్కన రాధగా ఎవరూ లేరంటే వెళ్ళాను అంది అప్పటి రోజులు గుర్తొచ్చి నవ్వుకుని. అంతలోనే ఎలా తెలుసు అతనికి అనే అనుమానం రాగానే, అవును ఆ విషయం మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది ధరణి. అదే స్కూల్ ఫంక్షన్కి డాడీని ఇన్వైట్ చేస్తే నేను వచ్చానులే తప్పక, అప్పుడు చూశాను అన్నాడు ఆమె మెడవంపులో ముఖం దాచేసుకుని. మీ అత్తయ్య కూతుర్నని పెళ్లి చేసుకున్నారు కదా, పెదవులు బిగించింది ధరణి. ఆమెని తన వైపుకు తిప్పుకుని I like your beauty అన్నాడు అతను. కనుబొమ్మలు ముడిచి అతని వైపు చూసింది. ఎస్, రెండు కలిసి వచ్చాయి. ఆమె నాభి దగ్గర వేళ్లతో రాశాడు. అప్పటి వరకు బిగుసుకున్న ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె ఏదో చెప్పబోయేసరికి ఆమె పెదవులను అందుకుని కొద్ది క్షణాల తర్వాత వదిలి, ఇప్పుడు పడుకోలేదు అనుకో, నైట్ అవుట్ చేయాల్సి వస్తుంది అతను బెదిరించడంతో గప్ చుప్గా కళ్ళు మూసుకుంది. పెళ్లికి ముందు ఎన్ని కలలు కన్నది, ఎన్ని నవలలు చదివింది, ఎన్ని కవితలు చదివింది. వెన్నెల్లో కూర్చుని అవి చదువుతుంటే అచ్చు ఆ కథానాయకుడిలా తన భర్త తన అందాన్ని వర్ణిస్తాడని ఎన్ని విధాలుగా ఊహించుకుంది. మరి నీ భర్త వర్ణించడం లేదా? ఆమె మనసు ప్రశ్నించింది.
ఎందుకు లేదు? ఆ చూపులతోనే వర్ణించేస్తాడు. ఆ చేతులతోనే వశం చేసుకుంటాడు. ఆమె నవ్వుకుంది. అంటే తనని అప్పుడే చూసి ఇష్టపడిపోయాడని తెలుస్తుంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది ధరణికి. సృజన్ వాళ్ళింట్లో చిన్న ఫంక్షన్, వెళ్ళనా? కసరత్తులు చేస్తున్న గగన్ని చూస్తూ అంది ధరణి. అతడు ఇంకా ఏం చెప్పకముందే ఈ రోజు నుంచి పెళ్లి పనులు మొదలు పెడతారంట, ప్లీజ్ అని అడిగింది ధరణి. ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళే హక్కు ఉంది నీకు. కాకపోతే ఈ మధ్య సిచ్యువేషన్ సరిగ్గా లేవు, అందుకే నేను బయటికి వద్దన్నాను. నన్ను విలన్ని చేయకు అన్నాడు గగన్. అంటే వెళ్ళనా? మెరిసే కళ్ళతో అడిగింది ధరణి. అప్పుడప్పుడు నాకు డౌట్ వస్తుంది. ఏంటి అన్నట్టుగా అతని వైపు చూసింది ధరణి. వేరే గ్రహం నుంచి తప్పించుకొని ఇక్కడ పడ్డావా? అరే ఒకటి చెప్తుంటే మరొకటి అర్థం చేసుకుంటావు అని విసుగ్గా చెప్పి టీపాయ్ మీద ఉన్న జ్యూస్ గ్లాస్ అందుకుని ఆ రూమ్ నుంచి బయటికి వచ్చాడు. ఆమె అతని వెంట బయటికి నడిచింది. నెక్స్ట్ టైం నుంచి అర్థం చేసుకుంటానండి అమాయకంగా ముఖం పెట్టి నిలువుగా తలాడించింది. ఎక్స్ప్రెషన్స్తోనే చంపేస్తుంది అనుకుని ముఖం తిప్పుకుని తమ బాల్కనీ దగ్గరికి వచ్చేశాడు. గబగబా చీరను సెలెక్ట్ చేసుకుని మాలవిక ఇచ్చిన నగలు ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి అని నవ్వుకుని మొదట్లో పరాయిగా అనిపించినవి ఇప్పుడు అన్నీ తన సొంతం అనిపిస్తున్నాయనుకుంది. జడ అలాగే ముడిపెట్టుకుని శాంతికి పనులు చెప్పడానికి కిందకు వెళ్ళిపోయింది. గగన్ ఫ్రెష్ అయి రాగానే వెళ్ళి ఫ్రెష్ అయింది. అతనితో పాటు వెళ్ళాలి అనేది ఆమె ఆలోచన. శత్రు కాల్ చేయడంతో సోఫాలో కూర్చొని ఒకవైపు మాట్లాడుతూ మరోవైపు ల్యాప్టాప్ కీబోర్డ్ మీద చేతులాడిస్తూ ఇంకొక వైపు చీరని కట్టుకుంటున్న సతిని అప్పుడప్పుడు చూస్తూ కాలాన్ని భారంగా గడిపేశాడు అతను. అతడికి ఆ క్షణంలో అర్థమైంది ఒకే ఒక్క విషయం. సృష్టిలో ప్రతి మనిషికి తోడు కావాలి.
సంతోషం పంచుకోవడానికో,
బాధని పంచుకొని ఓదార్పు పొందడానికో లేక అవతల వ్యక్తి సహచర్యం పొందడానికో అప్పటి వరకు ఏమాత్రం సంబంధం లేని ఒక వ్యక్తి జీవితంలో అత్యంత విలువైన స్థానం సంపాదించుకుంటారు. విచిత్రంగా లేదు ఈ విషయం? అసలు ప్రేమ అంటే ఏంటి? నిజానికి అదొక అవసరం. సంతోషం కోసం ఒక అవసరం. బతకలేకపోవడానికి అది అవసరం. మనుగడ కోసం కూడా అది అవసరమే. ప్రేమ ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. అది లేకపోతే మనిషి జీవితం అసంపూర్ణం. ధరణి తన జీవితంలోకి వచ్చిన కొద్ది రోజులకి అర్థమైపోయింది గగన్కి.
ఏవండి, శాంతిని వెళ్ళమని చెప్పాను. సాయంత్రం నేను వస్తాను. మీరు ముందుగా వస్తే నాకు ఫోన్ చేయండి. నేను రెడీ, ఇక వెళ్దామా అని అతని ముందుకు వచ్చి కుచ్చిళ్ళు చూసుకుంటూ చెప్పింది. అతని చెయ్యి ఆమె కుచ్చిళ్ళ మీద పడగానే అతని వల్ల అవి ఎక్కడ పాడై తన కష్టాన్ని వృధా చేస్తాయోనని అతడు లాగకముందే అతడి మీదకి వాలిపోయింది ధరణి. ఏం చేశావు నన్ను? అతడు అడుగుతుంటే అయోమయంగా ముఖాన్ని చిన్నగా చేసి అతడి వైపు చూస్తూ, నేనేం చేశాను? నేనేమీ చేయలేదండి అని బిక్కమొహం వేసుకుని అడిగింది ధరణి. అదే తెలియట్లేదు. అతడి మాటలకి విస్తుబోయి చూసింది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజంగా నాకు అర్థం కావడం లేదు. చీర కుచ్చిళ్ళు ఎక్కడ జారిపోతాయేమోనని అతని చేతితో పాటు కుచ్చిళ్లను గట్టిగా పట్టేసుకుంది ధరణి. వెళ్ళడం అవసరమా? ఆమె కింద పెదవిని రెండు వేళ్ల మధ్య పట్టి ఉంచగా అతడి కళ్ళలో కనిపిస్తున్న భావాలకి తను ఎక్కడ లొంగిపోయి వెళ్లకుండా ఉంటుందేమోనని వెంటనే కళ్ళు దించేస్తూ హా వెళ్ళాలి అంది. అతడి ఊపిరి ఆమె హృదయానికి తాకుతుంటే ఎంతో కష్టంగా ఊపిరి తీసుకుంటోంది. అతడి చేయి ఆమె నాభి దగ్గర ఒత్తుకుపోతుంటే ఆమెను మోహం ఆవరించేసింది. లుక్ ఎట్ మీ అతను అంటుంటే మెల్లిగా కళ్ళు ఎత్తి చూసింది. పూర్తిగా విచ్చుకోని కలువల్లా ఉన్నాయి ఆమె నయనాలు. అతడికి ఇంకా దూరంగా ఉండలేను అని అర్థమైపోయింది ధరణికి. వెళ్ళాలి అనే విషయం మర్చిపోయి అతడి మెడ దగ్గర ముఖం దాచేసుకుంది. ఆమె చీర కుచ్చిళ్ళు నేలపాలయ్యాయి. ఆమె పవిట కుచ్చిళ్ళకి జత అయింది. ఆమె ఊపిరి భారమైంది. అతని శ్వాస ఆమెలో కలిసింది. నిశ్శబ్దపు ప్రణయం అక్కడ అవతరించింది. ఎందుకో అతడికి అడ్డు చెప్పలేకపోయింది. బహుశా అతడి సాన్నిహిత్యం తను కోరుకుంటుంది కాబోలు. ఈ మధ్య ఎన్నడూ చూడని అతడి ప్రేమలో గాఢత చవి చూస్తోంది. అతడిలో ఉద్వేగం గమనిస్తోంది. అతడి పిడికిటిన నలుగుతున్న నడుము ఆమెను స్పృహలోకి తెచ్చి గాఢమైన నిట్టూర్పు విడిచేలా చేసింది.
వారి మధ్య నలిగి ధన్యమైపోయినట్టు పట్టుచీర గర్వంగా మెరిసిపోతోంది. గాఢ చుంబనాల మధ్య ఆమె ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. అతడికి తన ప్రేమను తిరిగి ఇవ్వడం మర్చిపోయి సరికొత్త లోకాలలో తేలి ఆడుతోంది. మూసిన ఆమె కనుల మీద అతని పెదవులు తాకగా అరమోడ్పు కళ్ళతో చూసి అతని చూపులకి చూపు పక్కకి తిప్పేసింది. చెంపలు మంకెన పూలవ్వగా అతడి ప్రేమ దాటికి తాళలేక గట్టిగా హత్తుకుంది. ఉద్వేగంగా అతని ముఖమంతా ముద్దులు కురిపించింది. సమయం కూడా భారంగా ముందుకు కదిలింది. అతని హృదయం మీద తల పెట్టుకుని సేదదీరుతోంది. ఉదయాన్నే రాత్రిని తలపించేలా చలికి వణుకుతున్న ఆమె శరీరం అతడి కౌగిలిలో కూరుకుపోయి వారి మీద మెత్తటి దుప్పటి చేరిపోయింది. అతడిని ఏమాత్రం వదిలిపెట్టాలి అనిపించలేదు. ఆమె తలలో నలిగిన పూలు అతడి భుజం మీదుగా సోఫా మీదకి చేరిపోయాయి. అతడిని అంటిపెట్టుకున్న ఆమె అనాచ్ఛాదిత శరీరం క్షణానికోసారి పులకించిపోతోంది. ఆమె మెడ నుంచి వెన్ను వరకు మెల్లిగా చేతితో నిమురుతుంటే ఎనలేని హాయి కలిగి కళ్ళు మూసుకుంది. అప్పటి వరకు గందరగోళంగా ఉన్న అతడి మనసుకి ఏదో స్వాంతన కలిగినట్టుంది. అతడు కళ్ళు మూసుకున్నాడు. అరిచి అలిగి గోల చేస్తుంది అనుకున్న ధరణి మాటైనా మాట్లాడకుండా అతడిలోనే ఒదిగిపోవడం ఒక్కింత ఆశ్చర్యంగా ఉంది గగన్కి. ఆమెలో ఉన్న భావాలు ఎక్స్ప్రెస్ చేయదు అంతే. అతడి సమక్షంలో అవి బయటపడిపోతాయి. అర్థమైపోయింది గగన్కి. అతని స్పర్శ ఆమె వీణలాంటి శరీరాన్ని మీటితే ఆమెలో సరికొత్త భావాలు పలుకుతాయి. ఆ విషయం ఇంకా బాగా అర్థమైపోయింది అతనికి. ధరణి గత కొన్ని సంవత్సరాలుగా అతని మనసు మెదడుని పదే పదే పలుకుతున్న పేరు. ఏముంది తనలో? ఎప్పటికీ అర్థం కాని ఒక మాయ. ఇప్పుడు తన అర్ధాంగిగా తన సమక్షంలో ఉంది. చెప్పలేని అనుభూతి అది. ఆమె కాస్త దూరం జరగడంతో ఆమెనే చూస్తున్నాడు గగన్. చెదిరిన జడ ఆమె పచ్చటి వీపు మీద నాగుపాములా వేలాడుతోంది. కింద పడిన చీరని వంటికి చుట్టుకొని మళ్ళీ వెనక్కి వాలి అతడి హృదయం మీద తల పెట్టుకుని ఉండిపోయింది. కళ్ళు మూసుకోగానే ఎన్నడూ లేనంత హాయిగా నిద్ర పట్టేసింది ఆమెకి. సృజన్ ఇంటికి వెళ్ళాలి అనే విషయం గుర్తులేదు ఆ క్షణం. తన భర్త సమక్షంలో ఉన్న వెచ్చదనాన్ని ఆస్వాదిస్తోంది.
ఎందుకు అంతలా అతనితో ఉండాలనిపిస్తోంది? ఆ ప్రశ్నకు సమాధానం బాగా తెలుసు ధరణికి. ఆ విషయంలో చాలా క్లారిటీతో ఉంది. అతని మీద ఆమెకు ఎనలేని ప్రేమే దానికి కారణం. ఈ విషయం ఆమెకు బహు బాగా తెలుసు. అతని హృదయం మీద ముద్దు పెట్టుకుని ఆర్తిగా హత్తుకుంది. తనని చూస్తేనే బెదిరిపోయే అమ్మాయి ఈరోజు తన గుండెల మీద నిశ్చింతగా సేదతీరుతోంది. ఇంకా అతని చేతులు ఆమెను బలంగా చుట్టేసుకున్నాయి. కొన్నాళ్ల పరిచయానికి భర్తను నమ్మేసి సర్వస్వం ఎలా ఇచ్చేస్తారు ఈ అమ్మాయిలు? వారి కోసం ప్రాణాలు పెట్టుకుంటారు ఎలా? ధరణి వైపు చూశాడు గగన్. ఆమె ముక్కు మీద పచ్చరాయి ముక్కు పుడక మిలమిలా మెరుస్తోంది. ఆరు సంవత్సరాల క్రితం రాధికల గోపికల తన కళ్ళ ముందు మెదిలిన అమ్మాయి కళ్ళలో హావభావాలు పలికిస్తూ అతడి మనసుని ఆమె చూపుల్లోకి చిక్కుకునేలా చేసిన అమ్మాయి. ఆమె ముక్కు నుంచి కిందవకి పలచటి తెర కట్టి కళ్ళు మాత్రం కనబడేలా నృత్యం చేస్తోంది. ధరణి భలే చేస్తుంది కదా, ఎవరో అన్నారు వినపడింది అతనికి. ధరణి ఎన్నోసార్లు తెలియకుండానే ఉచ్చరించాడు ఆ పేరుని. అతడు ఎందరో అమ్మాయిల్ని చూశాడు, ఎంతో అందమైన భామలని చూశాడు. కానీ వింతగా తనని ఆకట్టుకునేలా ఉన్న ఆ అమ్మాయిని అప్పుడే చూస్తున్నాడు. స్కూల్ ఫంక్షన్కి ఇన్వైట్ చేయడం, అది పెద్ద స్కూల్ కావడం, తండ్రి వెళ్ళలేక బలవంతం మీద అతను పంపించడం, విసుగ్గా ఉన్న తండ్రి మాట కాదనలేక అక్కడికి రావడం, చివరికి ఓ అద్భుతం అతని కంటపడింది. మల్లెపూల శరాల్లాంటి ఆమె చూపులు అతని మదిని మీటాయి. ఆమె స్టేజ్ దిగిన వెంటనే గబగబా స్టేజ్ వెనక వైపు నడిచాడు. కానీ ఆమె కనబడలేదు. ఎనలేని అశాంతి అతనికి. ఆమె గురించి అడగడానికి ఏదో ఫీలింగ్. తనని అలా తిప్పించుకుంటున్న ఆ అమ్మాయి మీద విపరీతమైన కోపం. ఒక అమ్మాయి కోసం తను వెతకడం ఏంటి నాన్సెన్స్. అతను కోరుకుంటే ఎంతోమంది అమ్మాయిలు వస్తారు. వచ్చినా కనీసం అతని నుండి ఒక ప్రశంసను కూడా పొందలేకపోయారు. దానికి రెండే కారణాలున్నాయి. అతని పక్కన ఉండే వీక్ష ఒక కారణమైతే, అతడు చూపుతోనే మనుషుల్ని అంచనా వేసి వారిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టేస్తాడు. ఒక అమ్మాయి కోసం తను దిగి రావడం ఏంటి? అక్కడి నుంచి అసహనంగా ఇంటికి వెళ్ళిపోయాడు. అసలే యుక్త వయసు. ఆమె గుర్తొచ్చినప్పుడల్లా శరీరాన్ని మలయ మారుతం తాకుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఆమెని గుర్తు చేసుకొని రోజంటూ లేదు అనడం అతిశయోక్తి కాదేమో, అదే నిజం.
లండన్లో బాగా పేరు ఉన్న బిజినెస్ స్కూల్లో తన సాధన అయిపోయింది. వీక్ష ఇంకా అక్కడ మరో సంవత్సరం ఉండాలి. అతడు వెళ్ళిపోతుంటే ఆమె మనసంతా గందరగోళంగా ఉంది. వాళ్ళిద్దరితో పాటు చేతన్, దీవెన కూడా అదే సిటీలో ఉన్నారు. కాకపోతే దీవెన వాళ్ళందరికంటే చిన్నది. చేతన్ వీక్షది ఒకటే వయసు. ఆమె కంటే ఓ ఆరారు నెలలు పెద్ద అతను. అందరికంటే గగన్ పెద్దవాడు. కానీ చేతన్ యూనివర్సిటీకి వాళ్ళకి దూరం. అక్కడ బిజినెస్ స్కూల్లో జాయిన్ అయినప్పుడు అందరినీ ఒక ఇంట్లో ఉండమని, మనుషుల్ని పెడతామని చెప్పారు ఇంట్లో వాళ్ళు. గగన్ ఒప్పుకోలేదు. వీక్ష హాస్టల్లోనే ఉండిపోయింది. గగన్ మరో రెండు రోజుల్లో వెళ్ళిపోతాడు అనగా అతని దగ్గరికి అతడుండే ఇంటికి వచ్చింది వీక్ష. గగన్ ఆమె పిలుపుకి తల తిప్పి చూశాడు. అతని కంటే చిన్నదైనా బావ అనిపించుకోవడం ఏమాత్రం ఇష్టం ఉండదు అతనికి. హే కమ్, ఒక్కదానివే వచ్చావా అంటూ సోఫా చూపించాడు గగన్. అవును, వెళ్ళిపోతున్నావు కదా అంది వీలైనంత బాధని దాస్తూ. మరేం చేయను ఇక్కడే అని అడిగాడతడు. మేము రీసెంట్గా జాయిన్ అయ్యాం, నువ్వు కూడా వెళ్తే ఎలా, ఒంటరిగా అనిపిస్తుంది అంది వీక్ష. అరే దగ్గరలో చేతనున్నాడు కదా, ఇంకేంటి, దీవెన కూడా ఉంది అన్నాడతను. నువ్వు లేవు కదా అనుకుని మాట్లాడలేదు వీక్ష. సరే నాకు వర్క్ ఉంది, నేను వచ్చే వరకు ఉంటావా? లేదు వెళ్తాను అని అతనితో పాటు బయటికి వచ్చింది. అతని పక్కన కారులో కూర్చుని అతని భుజం మీద తలవాల్చింది. అతడు దూరమైపోతాడు అనే భావన కలిగింది ఆమెలో. ఏమైంది వీక్ష? ఆమె తల మీద చెయ్యి వేసి అడిగాడు గగన్. నువ్వు వెళ్ళిపోతుంటే నాకు దిగులుగా ఉంది. ఇండియాకనే కదా నేను వెళ్ళేది, మీరు వచ్చేస్తారు అంటున్న అతని మాటలకి తనలా అతనికి ఏం బాధ అనిపించడం లేదా, లేక అతని స్వభావమే అంతా అర్థం కాలేదు వీక్షకి. Miss you Gagan. అతను మాట్లాడలేదు. ఆమె తల నిమిరి చేతిని తీసుకున్నాడు. అతనిని కరుచుకుని కళ్ళు మూసుకుంది. చిన్నప్పటి నుంచి అతను ఎక్కడ చదివితే అక్కడే చదివింది. కారణం అతని మీద ఆమె పెంచుకున్న ప్రేమ. కానీ ఎందుకో ఆమె పక్కనైతే ఉన్నాడు కానీ ఆమెను మనసులో మాత్రం ఉంచుకోలేకపోయాడు గగన్. వీక్షని తన అత్తయ్య కూతురిలా ట్రీట్ చేశాడు. ఒక్కసారి కూడా ఆమె మీద ఏ ఫీలింగ్ కలగలేదు అతనికి. ఫోన్ రింగ్ అవుతుంటే గతం నుంచి బయటపడి చటుక్కున చేతిని ముందుకు పెట్టి టీపాయ్ మీద ఉన్న ఫోన్ తీసుకుని ధరణి డిస్టర్బ్ అవుతుందేమోనని లిఫ్ట్ చేశాడు గగన్. హలో ధరణి, సృజన్ గొంతు వినిపించింది. తను పడుకుంది.
ఒంట్లో బాలేదా? అడిగాడు సృజన్. అదేం లేదు. పూజ రేపటికి పోస్ట్పోన్ చేశారు. ధరణిని రేపు రమ్మని చెప్పడానికి కాల్ చేశాను అన్నాడు సృజన్. ఓకే, కాల్ కట్ చేశాడు గగన్. అప్పటికే గగన్ స్వభావం అర్థం చేసుకున్నాడు సృజన్. తన కౌగిలిలో సమస్తం మర్చిపోయి నిద్రపోతున్న సతిని చూసుకుంటూ తనలో కలుగుతున్న మార్పులకి అతనికి నవ్వొచ్చింది. అప్పటికే చాలాసేపటి వరకు పడుకుంది ధరణి. ఇక ఆమెను ఆట పట్టించాలి అనిపించింది అతనికి. ఆమె గడ్డం నుంచి కంఠం దగ్గరికి వేళ్లతో రాస్తుంటే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఇంకాసేపు పడుకుంటానండి అని అతని చేతిని పట్టేసుకుంది. మాట్లాడలేదు అతను. ఆమె చెవి కింద పెదవులు తాకి తాకనట్టుగా తాకించి ఆమెను ఉడికిస్తున్నాడు గగన్. అతని మెడ చుట్టూ చెయ్యేసి అతనిని కరుచుకొని అతని ప్రయత్నాలు ఆపే ప్రయత్నం మొదలుపెట్టింది ధరణి. ఆమె నడుము వంపుల్లో గిల్లేశాడు. అప్పటి వరకు ఏదో మత్తులో తేలిపోతున్న ధరణి ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చింది. ఒక్కసారిగా అదిరిపడ్డట్టు గగన్ని వదిలేసింది. అప్పుడు స్పృహలోకి వచ్చి తననే చూస్తున్న అతని చూపులకి తాళలేక కళ్ళు దించేసుకుంది. ఉక్రోషం తాలూకా ఆమె ముక్కు కొన ఎర్రబడి ముక్కు పుడకతో పాటు మెరిసిపోతోంది. అతని ముందు అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా తన వల్ల అవ్వట్లేదు. వదలండి అంది మెల్లిగా. మొద్దు అన్నాడు. ఆ మాటకు మూతి ముడిచి కళ్ళు ఎత్తి చూసింది. మరింత ముద్దుగా కనబడుతున్న సతిని చూసి, నీ ఫ్రెండ్ కాల్ చేశాడు అన్నాడు గగన్ ఆమె కింద పెదవిని లాగుతూ. అయ్యయ్యో మర్చిపోయాను పరిగెత్తింది బాత్రూంలోకి గబుక్కున. ఆమె వచ్చేసరికి అతను బాల్కనీలో ఎవరితోనో కాల్ మాట్లాడుతున్నాడు. ఏవండి త్వరగా డ్రాప్ చేయండి అని జుట్టు దువ్వుతూ బాల్కనీలోకి వచ్చింది. కాల్ కట్ చేసి, అరే చెప్పేది పూర్తిగా వినవా? మీ ఫ్రెండ్ ఇవాళ వద్దని రేపు రమ్మన్నాడు అని అనగానే అయోమయంగా చూస్తుంటే, అవును రేపటికి పోస్ట్పోన్ అయిందట. అరే క్లయింట్స్తో మీటింగ్ ఉంది, టైం అంతా వేస్ట్ చేశావు అంటున్న అతని వైపు ఆశ్చర్యంగా నోరు తెరిచి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని, ఏంటి నేను టైం వేస్ట్ చేశానా అంటూ చేతిలో ఉన్న దువ్వెన అతని వైపు చూపిస్తూ అడిగింది ఉక్రోషంగా. అవును, ఈ పనులన్నీ నైట్ పెట్టుకోవాలని తెలియదా నీకు అంటూ ఆమెను దాటి వెళ్తుంటే, ఎంత మోసం, నా పాటికి నేను రెడీ అయి అవుతున్నాను, మీరే కదా అని ఇంకేం చెప్పాలో అర్థం కాక అక్కడే ఆగిపోయింది. హా నేనే అంటూ ఆమె ముఖంలోకి తొంగి చూశాడు. అతడు కావాలని ఆట పట్టిస్తున్నాడని అర్థమై ఏమీ లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది.
ఆమె నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కుని thank you ఆమె మెడవంపులో ముద్దు ఇచ్చాడు. తృప్తిగా నవ్వింది ధరణి. చేతన్ ప్రవర్తనకి రోజు రోజుకి విసిగెత్తిపోతోంది వీక్ష. చేతన్ ఫ్రెండ్స్తో ఇంటికి వచ్చాడు. ఆ రోజు అతని పని పట్టాలి అనుకుంది. తల్లికి ఫ్రెండ్స్ని పరిచయం చేసి సోఫాలో కూర్చున్నాడు. వీక్ష కూడా జయ పక్కన కూర్చుని మాట్లాడుతోంది. వాళ్ళకేమైనా తీసుకొస్తానని జయ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంతకీ మీరు మా చేకి ఏమవుతారు అని అడిగారు వాళ్ళలో ఒకళ్ళు. మా అత్తయ్య అని జయ గురించి చెప్పి అతను నాకేమీ కాడు అని ముఖం తిప్పేసింది వీక్ష. ఆమె ముఖ కవలికలను చూస్తూ నవ్వుకున్నాడు చేతన్. మిగతా వారు ఆశ్చర్యంగా చేతన్ వైపు చూడగా అతనేం పట్టించుకోనట్లే ఉండిపోయాడు. నిజానికి అతని మరదలు అంటుంటే విన్న వీక్షకి చిర్రెత్తుకొచ్చింది. అందుకే అందరి ముందు అతనేమీ కాడని చెప్పింది. అతను కోప్పడతాడు అనుకుంది. కానీ మౌనంగా ఉండడం చూసి షాక్ అయిపోయింది. అదేంటి మీ ఇద్దరికి పెళ్ళి కాదా? ఎవరో ఒక అమ్మాయి ఆశ్చర్యంగా అడిగింది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు పెళ్ళేంటి ఇతనితో అంది విసుగ్గా. మీ బావ కదా అని అడిగింది. చూడండి, మా అత్తయ్య కొడుకు, రిలేషన్ ఉండొచ్చు కానీ నాకు ఎప్పటికీ బావ కాడు. తెలియక తెలియకుండానే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది వీక్ష. అతన్ని ఎలాగో అలా ఇరికించాలి అనే విషయం మర్చిపోయింది. రేయ్, what is this అని ఆశ్చర్యంగా అడిగారు. అలాగే బిహేవ్ చేస్తుందిలే, నేనంటే పడదు, పెద్ద గొడవైంది, కాస్త కోపంలో ఉంది, వదిలేయండి అన్నాడు చేతన్. నిన్నెప్పుడు కనికరించాలి? ఎవరో ఒక అమ్మాయి నవ్వుతూ అంది. ఏమో అది దేవుడికే తెలియాలి అని నిట్టూర్చాడు చేతన్. కథ కొనసాగుతోంది. Thank you for watching this video అండి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని మీ కామెంట్స్ నాకు ఇవ్వాలని కోరుతున్నాను. ఇది నా రిక్వెస్ట్.